హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి కనుమ రోజు. ఇంకా పొద్దున్నే కొంచెం పనులు ఉంటే పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే టిఫిన్కి వచ్చి ఉప్మా ప్రిపేర్ చేసాము. ఏంటంటే ఇవాళ కనుమ కాబట్టి నాన్ వెజ్ ఐటెం ప్రిపేర్ చేసుకుంటాం కదా, కొంచెం వంట త్వరగా అవటానికి సులువుగా ఉండటానికి అయితే టిఫిన్కి అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేశారు. ఇంకా పిల్లలకైతే టిఫిన్లు అవి పెట్టేసి మేము కూడా టిఫిన్లు చేసేసాము. ఇంకా తర్వాత అయితే లంచ్కి వచ్చి మటన్ తీసుకొచ్చారు, అలాగే చికెన్, చేపలు కూడా తీసుకొచ్చారు. మామూలు రోజుల్లో అయినా మటన్, చికెన్ ఇలాంటివి వండుకుంటాము, కానీ పండగ స్పెషల్ అనేసరికి ఇదొక స్పెషల్ అనిపిస్తుంది కదా. ఇంకా మటన్, చికెన్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తాము. చేపలు వచ్చి అక్కకి చేపలు అంటే చాలా ఇష్టము, అమ్మ బాగా వండుతారని చెప్పి అమ్మ ఎప్పుడొచ్చినా చేపలు అవి తెప్పించుకుంటారనమాట. ఇంకా సాయంత్రం వండొచ్చు అని చెప్పి ఇప్పుడైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేసి ఇంకా చికెను ఫ్రై ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా శుభ్రంగా క్లీన్ చేసేసి ఇంకా వాటిని అయితే చికెన్ని పకోడీ కింద వేద్దామని చెప్పి ఇంకా మసాలాలన్నీ కలిపేసి ఒక పక్కనైతే పెట్టేశారు. ఇంకా చెల్లైతే మసాలాలన్నీ కూడాను కట్ చేసేసి ఇంకా ఉల్లిపాయలు బిర్యానీలోకి క్యారెట్ ఇవన్నీ కూడా కట్ చేసేసిస్తుంటే ఇంకా అమ్మ అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా బిర్యానీకి వచ్చి చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామంటే ఇంకా పిల్లలు ఏంటంటే చికెను అలా బిర్యానీలో కలిపేసి ప్రిపేర్ చేస్తుంటే అంత నచ్చట్లేదు, వద్దనేసి అని అన్నారు. ఇంకా అందుకే విడిగా బిర్యానీ ప్రిపేర్ చేసేసి ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తాం కదా అనేసి అని ఇంకా విడిగా అయితే క్యారెట్ టమోటా వేసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. చక్కగా మసాలాలన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, క్యారెట్, ఇంకా పుదీనా, కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా మగ్గించేసుకొని ఇంకా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒక పొయ్యి మీదే చేసేవాళ్ళం ఇదివరకు అయితే, ఒకదాని మీద చేస్తుంటే వంట అవ్వట్లేదు, అందుకే ఇంకా రెండు పొయ్యిలు పెట్టామన్నమాట. ఒక దాని మీద వేడి నీళ్ళు పెట్టుకున్నా, ఇంకో దాని మీద టిఫిన్లు కానీ ఇలాగ లంచ్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి.
ఎన్ని కేజీలకి బిర్యానీ? మూడు.
బిర్యానీకి మసాలాలన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఎసరు కూడా వేసేసాను. కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా ఎసరు మరిగిన తర్వాత అయితే రైస్ అది వేసుకోవాలి. ఇంకో పక్కనైతే మటన్ కర్రీకి అయితే పెట్టానన్నమాట. చెల్లైతే పెరుగు చట్నీకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కీరా దోశ ఉంటుంది కదా, అది కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తుంది. పెరుగు చట్నీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు చక్కగా కీరా దోశ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, చలవ కూడాను. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిన తర్వాత అమ్మ అయితే చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. క్రాంతి అయితే రేగుపళ్ళు ఉంటాయి కదా, ఇక్కడ కొంచెం రేగుపళ్ళు చెట్లు ఎక్కువే ఉంటాయి. అత్తయ్య వాళ్ళు అయితే రేగుపళ్ళు పంపించారు. ఇంకా రేగుపళ్ళల్లోని చక్కగా ఉప్పు కారం వేసుకొని అయితే తింటుంది. దేవికి కానీ క్రాంతికి చక్కగా మామిడికాయ కానీ ఇలా రేగుపళ్ళు కానీ ఉప్పు కారం వేసుకొని తినాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా పొయ్యి దగ్గర కూర్చొని తీరిగ్గాను కొంచెం ఎండ కూడా వస్తుంది కదా, చలి ఎక్కువగా ఉండటం వల్ల ఈ ఎండలో కూడా కూర్చున్నట్టు ఉంటుందని ఇంకా అక్కడ కూర్చొని అయితే తింటుందన్నమాట. లంచ్ కూడా రెడీ అయిపోయిన తర్వాత పిల్లలకైతే భోజనాలు పెట్టేస్తే ఇంకా భోజనాలు చేస్తున్నారు. వంట అయిపోయిన తర్వాత ఇంకా అక్క అయితే పొయ్యి దగ్గర నుంచి నీట్గా కడిగేస్తుంది. పొయ్యి దగ్గర వంట చేసుకునేటప్పుడు బాగానే ఉంటుంది కానీ కొంచెం మసిమసిగా ఉండటం వల్ల ఇంకా అందుకే వంట అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మొత్తం అంతా నీట్గా కడిగేస్తుంది. అమ్మ అయితే జున్ను పాలు ప్రిపేర్ చేస్తున్నారనమాట. పొద్దున్న బెల్లం అది కొట్టాం కదా, ఇంకా పాలల్లోని వేసేసుకొని యాలక్కాయలు, మిరియాలు ఇవన్నీ కూడా వేసేసి ఇంకా జున్ను అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకో పక్కనైతే ముగ్గు కూడా పెట్టాం కదా, బయట పెడదామంటే ఈ ట్రాక్టర్లు అవి తిరుగుతాయని ఇంకా అక్కకి నచ్చదు, ఇంకా అందుకే లోపలే వేయమని చెప్పి ఎప్పుడు లోపలే పెట్టేస్తుంది.
బుడ్డోడు వచ్చి కొంతసేపు ఉండి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాడు. అత్తయ్య వాళ్ళు ఇవాళ గోర్మిటీలు వేద్దామని చెప్పి పిండి కలుపుతాము రమ్మనేసి అన్నారు. మాకేంటంటే ఇంటి దగ్గర కొంచెం ఈ పనులు అవి ఉన్నాయి కదా, వెళ్ళేసరికి కొంచెం లేట్ అవుద్ది అనేసి అని వాళ్ళకి ఏంటంటే కొంచెం గోర్మిటీలు షేప్ వచ్చేలా చేయటం రాదనేసి అని అమ్మకైతే వచ్చని చెప్పి అమ్మని రమ్మనేసి అన్నారు. ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గర ఇంకా ఈ పనులు అవి ఉన్నాయి, దానికి తోడు కొంచెం చేపల కూర ఇవి కూడా వండాలి కదా అనేసి అని ఇంకా పిండి అయితే ఇక్కడికి పంపించేయమనేసి అంటే ఇంకా పిండి తీసుకొని అయితే వచ్చారనమాట. అవి చేస్తున్నాం కానీ పిండి కొంచెం మెత్తగా కలిపేసినట్టున్నారు, అది సరిగ్గా షేప్ అవట్లేదు. వెంటనే మళ్ళీ దగ్గరికి వచ్చేయటం వల్ల ఇంకా ఎందుకులే అక్కడికి వెళ్ళే చేయొచ్చు అని చెప్పి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంక ఇక్కడ చేస్తూ ఉంటే పక్కన అయితే ఆయిల్ పెట్టేసి వేయించుతున్నారు. బుడ్డోడు బోర్లా పడుతున్నాడు అనేసి అని చెప్పాను కదా, ఇంకా బొబ్బట్లు అవి కూడా ప్రిపేర్ చేసేసారు. ఇంక ఇప్పుడైతే అందరం కూడా ఉన్నాం కదా అని చెప్పి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేశారనమాట. బుడ్డోడు బోర్లా పడిన వీడియో కూడా తీసానండి. ఇప్పుడైతే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి పెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో పెడతాను. అందరికీ కూడాను బొబ్బట్లు అయితే ఇచ్చారు. ఇంకా అందరం కూడా బొబ్బట్లు అయితే తింటున్నాము. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.